హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఏంటో తెలుసా? కందనకాయలండి. కందనకాయలు కూర ఎలా చేద్దామో చూసేద్దామా? వచ్చేయండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకున్న తర్వాత చెక్క లవంగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. అవి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. చూసారా, ఈ కందనకాయలు ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా వేగాయి కదా, ఇప్పుడు కందనకాయలు వేసేద్దామండి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇలా కలబెట్టుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇలా కలబెట్టుకోవాలి. చూసారా, ఇలా మగ్గింది కదా. ఈ మగ్గిన దాంట్లో కారం వేసుకుందామండి. ఒక రెండు స్పూన్ల కారము. ఇలా కలుపుకుందాం. నీసు కూరలో కొంచెం కారం ఉంటేనే కదండి బాగుంటుంది. ఇది బాగా ఉడకనివ్వాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం అండి. చూసారా, ఇలా కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలండి. కొంచెం కందనకాయలు అంటే గట్టిగా ఉంటాయి కదా, కొంచెం వాటర్లో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఇప్పుడు చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఈ ఉడికిన దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి పొడి వేద్దామండి. కొబ్బరి పొడి వేసాం కదా, తర్వాత కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కలబెట్టుకోవాలి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దామండి. చూసారండి, కూర అయితే అయిపోవచ్చింది. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో.
ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారా, కందనకాయ కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.